అందరికీ నమస్తే అండి. Welcome to Srikrishna collections. Video చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకుంటే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుందండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి డోలో మ్యాష్మెలో శారీస్ అండి. ముందుగా కలెక్షన్లోకి అయితే వెళ్దాము. ఈ శారీ వచ్చేసి థిక్ పర్పుల్ కలర్లో ఫ్లవర్ ప్యాటర్న్లో ఉందండి శారీ మాత్రం. చూడండి, బార్డర్ వచ్చేసి మొత్తం జరీ వీవింగ్లో శారీ ఫ్లవర్ ప్యాటర్న్లో చాలా బాగుంది. అండ్ టూ కలర్స్ షేడ్లో చాలా బాగుంది శారీ. చూడండి, ఓపెన్ చేస్తే ఎంత బాగుందో. అండ్ పళ్ళు వచ్చేసి, అండ్ పళ్ళు ఇదండి. అండ్ బ్లౌజ్ ప్లెయిన్ వచ్చిందండి శారీ. శారీ మాత్రం సూపర్గా ఉందండి. డిఫరెంట్ ప్యాటర్న్లో చాలా బాగుంది, టూ షేడ్స్లో. ఈ శారీ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నంబర్కి అయితే సెండ్ చేయండి. వాట్సాప్ నంబర్ వచ్చేసి 8985641911. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి ఆనియన్ పింక్ కలర్కి థిక్ పింక్ కలర్లో, థిక్ పింక్ కలర్ బార్డర్లో ఇది జరీ వీవింగ్లో ఉందండి మొత్తం టోటల్ శారీ. అండ్ ఫ్లవర్ ప్యాటర్న్లో చాలా బాగుంది ఈ శారీ కూడా. అండ్ వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి అయితే సెండ్ చేయండి. ఎవరు మిస్ అవ్వద్దు, కలెక్షన్ అయితే చాలా బాగుంది. పళ్ళు వచ్చేసి ఇలా ఉందండి చూడండి. అండ్ బ్లౌజ్ ప్లెయిన్ వచ్చిందండి మొత్తం. ఈ శారీ కూడా సూపర్గా ఉంది. టోటల్ మోడల్స్ మాత్రం చాలా బాగున్నాయి. ఈ శారీ డిజైన్ అయితే చాలా బాగుందండి ఈ శారీ. ఈ నెంబర్కి అయితే వాట్సాప్ చేసి సెండ్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి రెడ్ కలర్కి బ్లూ కలర్ బార్డర్లో, ఇది కూడా మొత్తం జరీ వీవింగ్ బార్డర్లో కలంకారీ స్టైల్లో చాలా బాగుంది ఈ శారీ కూడా. చూడండి ఎంత బాగుందో. అండ్ శారీ కాస్ట్ వచ్చేసి, కాస్ట్ చెప్పలేదు కదా, ఓన్లీ 375. లాస్ట్ టైం పెట్టిన రేట్లోనే ఇచ్చేస్తున్నాము. మార్కెట్లో ఈ రేట్లో, ఈ క్వాలిటీలో, ఈ ప్రైస్లో అయితే రాదండి మీకు. అండ్ ఎవరు మిస్ చేసుకోవద్దు, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. బ్లౌజ్ ప్లెయిన్ బ్లూ కలర్లో వచ్చిందండి చూడండి. ఈ శారీ కూడా సూపర్గా ఉంది, అదిరిపోయింది. ఇదైతే రెడ్కి బ్లూ కాంబినేషన్, చాలా రేర్ కలర్లో చాలా బాగుంది ఈ కలర్ కూడా. అండ్ నెక్స్ట్ శారీ లైట్ గ్రీన్కి థిక్ గ్రీన్ కలర్లో బార్డర్ వచ్చేసింది. ఈ శారీ కూడా టోటల్ ఫ్లవర్ ప్యాటర్న్లో ఈ శారీ కూడా చాలా బాగుంది. శారీ ప్యాటర్న్ అయితే ఇది, ఈ మోడల్ శారీ అయితే చాలా డిఫరెంట్గా ఉందండి. ఇదిగోండి చూడండి, పళ్ళు ఇది, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చింది. కలెక్షన్ అయితే చాలా బాగుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. Only 375 rupees. WhatsApp number 8985641911. ఈ నెంబర్కి అయితే మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ బాటిల్ గ్రీన్కి రెడ్ కలర్ బార్డర్లో జరీ వివింగ్లో ఈ శారీ కూడా చాలా బాగుంది శారీ. అండ్ టోటల్ ఇలా ఉంది శారీ. అండ్ ప్లెయిన్ బ్లౌజ్, పళ్ళు. ఎవరు అయితే మిస్ చేసుకోవద్దు, కలెక్షన్ చాలా బాగుంది. చూడండి, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. వాట్సాప్ నెంబర్కి 8985641911 అనే నెంబర్కి మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి సెండ్ చేయండి. మేమైతే అవైలబుల్ ఉన్న తర్వాత పేమెంట్ వేసి మీ అడ్రస్ సెండ్ చేస్తే పార్సిల్ అనేది మీకు రిసీవ్ అవుతుందండి. ఈరోజు కలెక్షన్ ఇంతే అండి. రేపు మళ్ళీ కలెక్షన్లో కలుద్దాము. Thanks for watching. Bye bye.